హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేసింది, అక్క మానిటైజేషన్కి సంబంధించిన ప్రాపర్ బేసిక్ నాలెడ్జ్ మాకు కొంచెం చెప్పక్క, మేము కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసామని. ఇది చాలామందికి ఉన్నటువంటి డౌట్ అండి. కాకపోతే ఎవరిని అడగాలి, ఎక్కడ అడగాలో తెలియక అందరికీ కూడా టెక్ ఛానల్స్ వాళ్ళ నెంబర్స్ కానీ అవైలబిలిటీ కానీ ఉండదు కదా, అందుకనే సో నీకోసమేరా ఈ వీడియో. మానిటైజేషన్ ప్రాసెస్లో ఎలా ఉంటుంది అంటే మనకు టూ స్టెప్స్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. నన్ను అడిగితే ఫస్ట్ స్టెప్ వెరిఫికేషన్ అన్నెసెసరీ, నేనైతే ఆ వెరిఫికేషనే చేయలేదురా. రెండవదే ఇంపార్టెంట్, మనకు వ్యూస్ పరంగా చూసినట్లయితే త్రీ మంత్స్ నైంటీ డేస్ పీరియడ్లో మనకు టెన్ మిలియన్ వ్యూస్ రావాలి. అదే వాచ్ అవర్స్ పరంగా చూసుకున్నట్లయితే పీరియడ్ ఆఫ్ టైమింగ్ ఏంటంటే నైంటీ డేస్ రా, తొంభై రోజుల కాల వ్యవధిలో నాలుగు వేల గంటలు కావాలన్నట్టు. సో నాలుగు వేల గంటలు లేదా పది మిలియన్స్ వ్యూస్, ఈ రెండిట్లో ఏదో ఒకటైనా మానిటైజేషన్ కంప్లీట్.